హిందూపురంలో సునామీ సృష్టిస్తున్న నందమూరి బాలకృష్ణ గారి కౌంటింగ్. మూడుసార్లు అభ్యర్థులను మార్చిన వైఎస్ఆర్సీపీ హిందూపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ 2014, 2019, 2024 ఎన్నికల్లో అభ్యర్థుల్ని మార్చేసింది. 2014 ఎన్నికల్లో నవీన్ నిశ్చల్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి బాలయ్యపై ఓటమి పాలయ్యారు. 2019 ఎన్నికల్లో మాజీ పోలీస్ అధికారి ఇక్బాల్ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయగా ఆయన కూడా బాలయ్యపై ఓటమి పాలయ్యారు. ఈసారి మహిళా అభ్యర్థి దీపికను వైఎస్ఆర్సీపీ బరిలోకి దింపింది. అటు వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న ఇక్బాల్ అనూహ్యంగా తెలుగుదేశం పార్టీలో చేరారు. మరి టీడీపీ కంచుకోట హిందూపురం ఈసారైనా వైఎస్ఆర్సీపీ బద్దలు కొడుతుందా, బాలయ్య మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధిస్తారా అన్నది మరికొన్ని గంటల్లోనే తెలుస్తోంది. కానీ ప్రజెంట్ జరుగుతున్నటువంటి కౌంటింగ్ ప్రకారం చూస్తే మళ్ళీ నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే హిందూపురంలో హ్యాట్రిక్ కొడుతున్నట్లుగా సమాచారాలు అయితే గట్టిగా వస్తూ ఉన్నాయి. అయితే మరి వైసీపీని ఖచ్చితంగా మెట్టు దింపడానికి బీజేపీ అలాగే టీడీపీ, జనసేన పార్టీలు మూడు పార్టీలు కూడా ఏకమై కూటమి ఏర్పరచుకొని ఖచ్చితంగా అవినీతి రాజకీయాన్ని దింపడానికి ప్రయత్నాలు చేసిన సంగతి తెలిసిందే కదా. ఇంటింటికి వెళ్ళడం మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్ని పాలు పంచుకొని వారు మేమున్నామంటూ అందరికీ హామీ ఇచ్చి భారీ మెజారిటీతో టీడీపీ, బీజేపీ, జనసేన ముందుకు సాగిపోతూనే ఉంది. ఇక హిందూపురం విషయంలో మాత్రం నందమూరి బాలకృష్ణ గారి కౌంటింగ్ విషయానికి వస్తే ఇప్పటికే భారీ మెజారిటీతో ఆయన ముందుకు సాగిపోతున్నట్లుగా సమాచారం అందుతోంది. ఏదేమైనప్పటికీ ఈసారి కూడా నందమూరి బాలకృష్ణ గారిదే డబుల్ హ్యాట్రిక్ అంటూ కొన్ని వర్గాల నుంచి సమాచారం అందుతున్నట్లుగా తెలుస్తోంది.